సీనియర్ హీరోల్లో సక్సెస్ఫుల్ ఫామ్ లో ఉన్నాడు నందమూరి నటసింహ బాలకృష్ణ. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్ అందుకున్న బాలయ్య ఇప్పుడు కొత్త కథతో రాబోతున్నాడట.
Nandamuri Balakrishna తన సక్సెస్ మానియా కొనసాగించేందుకు కష్టపడుతున్నారు. nbk 109 cinema KS Bobby డైరెక్షన్లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. యాక్షన్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా బాలయ్య తన మాస్ మానియా చూపిస్తున్నారు. అయితే అలాంటి బాలకృష్ణతో బాబీ ఒక వెరైటీ స్టోరీ చెప్పబోతున్నారని తెలుస్తోంది. nbk 109 cinema బందిపోటు దొంగల వేట బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతుందట. ఈ సినిమాలో బాలయ్య క్యారెక్టరైజేషన్ ఫ్యాన్స్కి బీభత్సంగా నచ్చేస్తుందని అంటున్నారు. సినిమాలో ఇంపార్టెంట్ రోల్లో దుల్కర్ సల్మాన్ నటిస్తున్నారు. బాలయ్య, దుల్కర్ సీన్స్ కూడా సినిమాలో హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత బాబీ బాలయ్య కోసం అద్భుతమైన రివెంజ్ యాక్షన్ కథ రాసుకున్నాడట. సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడే హిట్ వైబ్స్ కనిపిస్తున్నాయని మేకర్స్ చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్ గా నటిస్తుండగా తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ టీజర్ రెడీ చేస్తున్నారట చిత్ర యూనిట్. nbk 109 audience కు స్పెషల్ ట్రీట్ అందిస్తుందని అంటున్నారు. ఇక ఈ సినిమాకు ఇయర్ డిసెంబర్ కల్లా లేదా 2025 సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. సినిమా విషయంలో మేకర్స్ మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదని తెలుస్తోంది. బాలయ్యతో బాబీ బాక్సాఫీస్ పై తమ స్టామినా చూపించాలని చూస్తున్నారు. ఇక వరుస హిట్లతో దూసుకెళ్తున్న బాలకృష్ణ ఈ సినిమాతో కూడా మరో సూపర్ హిట్ టార్గెట్ పెట్టుకున్నారు. ఇందుకోసం బాలకృష్ణ రెగ్యులర్ మాస్ సినిమాలకు భిన్నంగా పవర్ఫుల్ స్టోరీ టెల్లింగ్తో, యాక్షన్ ఘట్టాలతో బాబీ ఈ సినిమా చేస్తున్నారని తెలుస్తోంది. సినిమా రిలీజ్ తర్వాత యాక్షన్ సీన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకునేలా వాటిని డిజైన్ చేశారట. సినిమా మొత్తం భారీ స్కేల్లో చేస్తున్నారని అర్థమవుతుండగా అందుకు తగ్గట్టుగానే ఆడియన్స్ ఎంగేజ్ చేసేలా ఉంటుందని చెబుతున్నారు.